హలో అండి, అందరూ బాగున్నారా? గత 4 రోజులుగా ఎంతో వేడితో ఎండ విశాఖపట్నంలో మలమల మార్చేసింది జనాల్ని, ఉక్కపోతతో ఉక్కిరి బిక్కిరి చేసింది. 4-5 రోజుల తర్వాత మరలా భానుడు చల్లబడి మేఘాలు వర్షిస్తాయి. ఈరోజు వర్షం పడి చల్లదనాన్ని విశాఖపట్నం తీసుకొచ్చింది. చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో వాతావరణం. కానీ వర్షాకాలం రోజు ఇలా పడవలసినటువంటి వర్షం ఎప్పుడో చుట్టం చూపుగా రావటం, అలా కొద్దిసేపు ఇలా పడటం, మళ్ళీ వెళ్ళిపోవటం, మళ్ళీ ఎండ కాయటం, జనాలను ఉక్కిరి బిక్కిరి చేయటం జరుగుతుంది. దీనికి అంతటి గల పర్యావరణంలో సమతుల్యం లేకపోవడం వల్లే ఇలా జరుగుతుందని అనుకుంటున్నాను. మీరే ఏమంటారు? అంతే కదా. కాబట్టి మనం అందరం పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిందిగా బాధ్యత మన అందరిపైన ఉంది. ఇటువంటి వర్షం పడుతున్నప్పుడు ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడండి, హాయిగా చల్లగా ఉంటుంది. వర్షాకాలం అంటే వర్షాలు పడాలి, శీతాకాలం అంటే చలి కాయాలి, వేసవికాలం అంటే వేడి ఉండాలి, ఎండలు కాయాలి. అంతేకాని మొత్తం అన్ని కాలాలు ఒకేలాగా ఎండతో మండిపోతుంటే మానవ జీవితం ఏ విధంగా ఉంటుందో ఒకసారి మనం మననం చేసుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, ఎవరింటి ముందు వాళ్ళు చెట్లు మొక్కలు ఈ విధంగా మనం పెంచుకున్నట్లయితే అదే ఒక చిట్టడవిలా జరుగుతుంది. కాంక్రీట్ జంగిల్ నుండి అసలు ఒరిజినల్ జంగిల్గా, మొక్కల జంగిల్గా మనం ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ కాంక్రీట్ జంగిల్ నుంచి ఎంత కొంత వరకైనా మనం మొక్కలు పెంచినట్లయితే పర్యావరణాన్ని మనం సమతుల్యం చేసుకొని కూల్ కూల్గా చల్లగా ఎంత హాయిగా ఉండగలమని తెలియజేస్తున్నాను. చూడండి, వర్షాన్ని ఎంజాయ్ చేయండి. బాగా పడుతుంది వర్షం. ఇప్పటికే అరగంట అయింది. అరగంట నుంచి అలా పడుతూనే ఉంది. సో మనకు ఒక అరగంట కాదు, రోజుల తరబడి పడినా సరే మనకి చల్లదనం ఇచ్చేటట్టు కనిపించట్లేదు. కాబట్టి రోజు వర్షాకాలం అంటే రోజు వర్షాలు పడేటట్టుగా మనకు మనమే ప్రకృతిని మలుచుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రకృతి అంటే ఏమీ కాదు, మన చుట్టూ ఉన్నటువంటి వాతావరణమే ప్రకృతి. మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాల ఇదే మన ప్రకృతి అంటే ఆ పరిసరాలలో మనం పచ్చగా ఉండేటట్టుగా రకరకాల చెట్లు, మనకు నచ్చిన చెట్లు మనం వేసుకున్న చాలు. ఎవరికో నచ్చింది అవసరం లేదు, మనకి నచ్చినవి, మనకు ఉపయోగపడేవి ఇటువంటి చిన్న చిన్నవి కరివేపాకు కానీ, మందార, చిన్న చిన్నవి వేసుకునే చాలు. జామి, ఇలాగా ఎంత ప్లేస్ ఉంటే అంత, ఒక్క చెట్టు అయితే ఒక చెట్టు, రెండు చెట్లు అయితే రెండు చెట్లు మన ఇంటి ముందు కానీ మనం పెంచుకోగలిగితే పర్యావరణాన్ని మనం మనకు మనమే కాపాడుకొని మనకు కావలసిన విధంగా మనం మలుచుకోగలమని తెలియజేస్తున్నాం. ఓకే, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.